Hi friends, welcome to S R Real Estate. నేను మీ Surendra Reddypogu.
Press the bell icon on the YouTube app and never miss another.
Hello friends, welcome to S R Real Estate. Friends, నేను మీ సురేంద్ర రెడ్డిపోగు. ఈరోజు మీరు చూస్తున్న house వచ్చేసి సంతోష్ నగర్లో ఉందండి. మూడు సెంట్లలో house కలదు. ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్ house. బోర్ ఉంది, అప్రూవల్ ఉంది. క్వాలిటీ మాత్రం బాగుందండి house చూస్తూ ఉంటే. ఈ ఏరియాలో, సంతోష్ నగర్ ఏరియాలో మనకు కావాలనుకున్న వాళ్ళు తక్కువ బడ్జెట్లో అంటే ఈ house బెస్ట్ అండి. ఇళ్ళ మధ్యన ఉంది, వాటర్ ప్రాబ్లం ఏం లేదు, బోర్ ఉంది. మొత్తం ఫుల్ఫిల్గా మనకు కబోర్డ్ వర్క్తో సహా కల్పిస్తున్నారండి. కబోర్డ్ వర్క్ కంప్లీట్ చేసి ఇస్తున్నారు. మూడు సెంట్ల house. మనకు రోడ్డుకు కూడా మెయిన్ రోడ్డుకి వెరీ నియర్ బై వస్తుంది. అంటే మనం సంతోష్ నగర్ నూరు చికెన్ సెంటర్ నుంచి ఒకే లైన్లో స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి ఈ house అనేది వస్తుంది. చూడండి, ఇది రెడీ టు మూవ్ house అండి. ఇది ఇప్పుడు ప్రజెంట్ రంగులు పెయింట్లు వేస్తున్నారు కాబట్టి మనకి ఈ వీడియోలో కొంచెం కొంచెం వరకే ఉంది. Ready to move house, cupboard వర్క్లు మొత్తం కంప్లీట్ అయిపోయింది. మీరు చూస్తే మీకు ఎగ్జాక్టింగ్ మ్యాప్తో సహా నేను వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. మీరైనా వెళ్ళిపోవచ్చు, లేదంటే మాకు కాల్ చేస్తే మేము వచ్చి మీకు సైట్ అనేది చూపిస్తామండి. house ఇళ్ళ మధ్యన ఉంది. ఈ వీడియోలో ఉన్న house మీరు చూడాలనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో పైన మీకు నెంబర్లు ఉన్నాయి వీడియో పైన, ఆ నెంబర్కి కాల్ చేయండి. నేను వచ్చి మీకు సైట్ విజిటింగ్ చూపిస్తాను. Thank you friends.